అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలా అంటే, ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు ఈరోజు ఆపద జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. ఈ రోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు చక్కగా మీ నుదుటి పైన చందనంతో తిలకం వర్తించుకోండి. మరియు సాయిబాబాను ఫోటోని పూజించిన తర్వాతనే మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళండి. ఇక మహాగణపతి మూల మంత్రం కూడా స్తుతించండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఏ విధమైనటువంటి హాని కూడా దరిచేరదు, అన్ని శుభాలు కలుగుతాయి. సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిన అవుతుంది. ముడిబొగ్గును చాకలి వారికి ఇవ్వటము మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూర్చబోతుంది. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ పరిస్థితిని నియంత్రించవలసి వస్తుంది. పరిహారంలో రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో రాజకీయాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. పనుల జాగ్రత్తగా ఉండండి. వృత్తి ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించండి. శ్రమ ఎక్కువైనట్లు అనిపిస్తే వెంటనే పని నుంచి విశ్రాంతి తీసుకోండి, లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. అతిథి మర్యాదలు బాగుగా నిర్వహిస్తారు. మీ కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా అంతం చాలా కాలంగా పూర్తి పని పూర్తవుతుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. నిరుద్యోగులకు తప్పకుండా శుభవార్తలు అందుతాయి. ఉద్యోగాలలో విధులు సక్రమంగా సాగుతాయి. ఈ రోజు ప్రయాణాల్లో చివరి క్షణాలలో కూడా మార్పులు. విద్యార్థులు అనుకున్నది సాధిస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు కొన్ని వివాదాల్లో చిక్కుకుంటారు. పెరుగుతున్న విశ్వాసం కారణంగా మీరు పెద్ద లక్ష్యాలపై శ్రద్ధ వహించడం ద్వారా మీ పనిని కొనసాగిస్తారు. వ్యాపారస్తులు అకస్మాత్తుగా పెద్ద అవకాశాన్ని పొందొచ్చు. పని అధికంగా ఉంటుంది. వివాహ జీవితంలో సహాయక భాగస్వామి మీకు చాలా బాగా తోడ్పడతారు. ఆస్తి పెరుగుదల తేలికపాటి కారణమవుతుంది. సోషల్ మీడియా రంగాల వారికి ఈ రోజు పనికిరాని విషయాల్లో సమయాన్ని వృధా చేయకూడదు. ఈ రోజు చూసినట్లయితే ప్రేమ విషయంలో కొన్ని ఒత్తిడి పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. లక్కీ సంఖ్య 53, లక్కీ కలర్ నేవీ బ్లూ. మరి పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే మీరు చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని ఓం నమో వెంకటేశాయని 108 సార్లు జపించటం వల్ల మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.